పాత్రికే మిత్రువర్గానికి సంబంధించిన శాసనసభా సభ్యుడైనటువంటి నా విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రవర్తించే తీరు అత్యంత బలహీనమైనటువంటి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబంగా కనిపిస్తుంది ఏంటంటే రాజకీయంగా తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేక రేపు ఎలక్షన్స్లో పోటీ చేసే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను ఓడించడానికో లేకపోతే భౌతికంగా తూదమట్టించడానికో పెద్ద కుట్రలే జరుగుతున్నాయి దానికి నేటి బ్రతుటులో ఒక వార్త విశేషంగా చెప్పాల్సి వస్తుంది ప్రధానంగా తెలుగుదేశం పార్టీని దీని డైరెక్షన్లో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు మరొకరు కావచ్చు స్పష్టమైనటువంటి ఆధారం అయితే నా దగ్గర ఫలానని లేదు కానీ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోని డైరెక్షన్ జరుగుతూ ఉంది ఒక ఇరవై రోజుల కిందట నా ఫోన్ను హ్యాక్ చేయమని చెప్పి ఆస్ట్రేలియాలోండే హ్యాక్ చేసే ఒక సంస్థకు యాభై లక్షల రూపాయల డీల్ కుదుర్చుకున్నారు యాభై లక్షల రూపాయలు వన్ బై ఫోర్త్ అమౌంట్ కూడా జల్లించినారు ఇరవై రోజుల క్రితం నా ఫోన్ని హ్యాక్ చేయమని చెప్పి నాకు సంబంధించిన కాల్ డేటా కావచ్చు రెగ్యులర్గా నేను మాట్లాడే ఫోన్ రికార్డింగ్ కావచ్చు నా వాట్సాప్ కావచ్చు చాటింగ్ కావచ్చు వీడియో కాల్స్ కావచ్చు నా మొబైల్లో ఉండే ఫోన్ ఫోన్లో ఉండే ఫొటోస్ కావచ్చు ఇంకా నా ఫైనాన్షియల్ మ్యాటర్ దాంట్లో ఏమన్నా డాక్యుమెంటేషన్ ఉంటే అది కావచ్చు ఏదైనా రెగ్యులర్గా పొద్దుటూరు ఎమ్మెల్యే మాట్లాడే ప్రతి మాట ప్రతి కదలిక మాకు తెలియాలి అని చెప్పి ఆస్ట్రేలియాలో ఉండే ఒక సంస్థకు యాభై లక్షల రూపాయలతో డీల్ కుదుర్చుకొని వన్ బై ఫోర్ చెల్లించడా పెద్ద కుట్ర చేస్తూ ఉన్నారు ఈ కుట్ర యొక్క ఆంతర్యము భౌతికంగా తుదముట్టించాలనే రాజకీయంగా తుదముట్టించాలనే సామాజికంగా మా గౌరవాన్ని భగ్నపరచాలనే లేకపోతే మా వ్యక్తిగతమైన జీవితాన్ని తెలుసుకొని ఏమి చేద్దామని ప్రతి మనిషి జీవితంలో వ్యక్తిగతమైన జీవితం అంటూ ప్రతి మనిషికి ఉంటుంది భార్య పిల్లలు వారి కుటుంబ విషయాలు రాజకీయాలలో మా పార్టీకి అంటూ కొన్ని విషయాలు కొన్ని సమాచారాలు ఉంటాయి ఒకరి యొక్క వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగి చూడడమే అత్యంత నీచమైనటువంటి చర్య చిట్ట చివరికి ఎదుర్కోలేక ఒక ఎమ్మెల్యే అభ్యర్థి యొక్క ఒక ఎమ్మెల్యే యొక్క ఫోన్ను హ్యాక్ చేసి ప్రయోజనాన్ని పొందాలని చేసే ప్రయత్నం వెనక ఎంత పెద్ద కుట్ర దాగిందో అర్థం చేసుకోండి ప్రజలారా ఎస్పి గారి కంప్లైంట్ చేసినాం నిరాధారమైనటువంటి ఫిర్యాదు ఎప్పుడు రాజమలు చేయడు సాక్ష్యం లేని మాటలు కానీ ఆధారం లేని ఒక అభియోగాన్ని కానీ రాజమలు ఎప్పుడు చేయడు బలమైనటువంటి ఆధారం బలమైనటువంటి సాక్ష్యం అన్నీ నా దగ్గర ఉన్న తర్వాతనే పోలీస్ శాఖను నేను కలవడం జరిగింది నాకు మూడు ఫోన్ల నుంచి కాల్స్ వచ్చినాయి ఆస్ట్రేలియా నుంచి మూడు మూడు ఫోన్స్ ఆ ఫోన్ కాల్ కూడా ఎస్పీ గారికి నేను ఇవ్వడం జరిగింది నా ఫేస్బుక్ ఏమంటారు అకౌంట్ నా ఫేస్బుక్ అకౌంట్ వేరే ఐడి వేరే చేసి ఇక్కడ పంపుతారు అమ్మాయిల యొక్క నగ్నమైనటువంటి ఇది కూడా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన బ్రదర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినారు వీని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇంకా దొరకలే దొరకలేదంటే ఇంకా తెలివిగా ఉన్నాడు ఇంకా తెలివిగా ఉన్నాడు పోలీసుల కంటే ఇంకా తెలివిగా ఉండారు టెక్నాలజీ మీరిపోయింది ఇది ఇట్లాంటి ఫోటోలు ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి దానిలో నుంచి అమ్మాయిలకు సంబంధించి నగ్నమైనటువంటి ఇటువంటి పంపిస్తే ఏమనుకుంటారు నేను అదే చెప్తాను కదా నాకు పలానా లోకేష్ చేసినాడు పలానా ప్రవీణ్ చేసినాడు వడదాడి చేసినా అని చెప్పి నేను చెప్పలే అది వాళ్ళు చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే అటు చెప్తారు నేను అబద్ధం చెప్పేది నాకు ఇష్టం లేదు కాబట్టి ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా పలాని వ్యక్తి నా పైన హ్యాకింగ్ చేసే ప్రయత్నం చేసినాడని చెప్పి నేను అబద్ధం చెప్పలేను కానీ ఈ ప్రపంచంలో నాకంటూ ఉండే శత్రువులు ఎవరైనా ఉండారంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ లేవు కుటుంబ కలహాలు లేవు మరి ఇతర కారణాలు లేవు రాజకీయ మా శత్రువులు మాత్రమే అది వారికి నేను శత్రువును నాకు వారు రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నా రాజకీయ ప్రత్యర్థులే నా మీదటువంటి కుట్ర చేస్తూ ఉంటారనేది నా అభియోగం ఇప్పటివరకు నా ఫోన్ హ్యాక్ కాలే హ్యాక్ చేసే ప్రయత్నం ఇరవై రోజులుగా జరుగుతుంది నాకు తెలిసి నేను కంప్లైంట్ ఇచ్చినా నాకు తెలిసి మీకు సమాచారం ఇచ్చినా ప్రజలకు తెలియజేస్తారు అంతే కదా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తాదనే నమ్మకం ఆయనకు ఉండడం చేత ఏదైనా తనకు ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుందనే స్వార్థంతో ఆయన ప్రయాణం చేసిన వాడే అందుకే మించి ఏమీ లేదు అందులో ఆయన మీద నాకు గౌరవం అది అందుకే ఇప్పుడు గౌరవంగానే మళ్ళీ నేను ఆయన అడుగుతా ఉన్నా ఎందుకు వచ్చినాడు ఎందుకు పోయినాడు అది అది కరెక్ట్గా వచ్చినావు దారికి ఇప్పుడు ఇది ఇప్పుడు తెలిసిందే నాలుగేళ్ల ముందు తెలియదా ఎమ్మెల్సీ పదవి తీసుకున్నప్పుడు తెలియదా ఇంత మేధావి నువ్వు నాలుగేళ్ల ముందు సంక్షేమ సంక్షేమ ఫలాలతోనూ మరొక ఫలాలతోనూ ప్రభుత్వం ఏమైతుందని తెలిసి ఇప్పుడు రాసు దింపుడు కాలాలు కాటికి వచ్చిన తర్వాత ఇది అరాచక పాలన అంటే నీది అరాచకమైన బుద్ధి నీది అరాచకమైన బుద్ధి మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు పోయినాడు అంటున్నాడు మా వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పి అనొచ్చు కానీ లోపల ఎవరైనా మాట్లాడినప్పుడు ఇది ప్రజాస్వామ్య దేశం కొంతమంది మేము నచ్చుతాం కొంతమందికి నచ్చకపోవచ్చు నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నూట ముప్పై సీట్లు గట్టి పరిస్థితుల్లో తగ్గవని అనుకుంటారు కొంతమంది వెళ్ళిపోయి వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు ఒకరో ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది మా వాళ్ళు వెళ్ళిపోతారు అక్కడి నుంచి కేసీ నేను నాని ఇలాంటి వాళ్ళు ప్రముఖులు వాళ్ళు వెళ్ళిపోతారు రెండు పద ముప్పై సీట్లు నలభై సీట్లు జనసేన పార్టీకి ఇవ్వాలా పదో పదో బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఇవ్వాలా ఈ నలభై ఐదు మందికి సీట్లు ఇచ్చినప్పుడు ఈ నలభై ఐదు మంది తెలుగుదేశం పార్టీ విశ్వాసమైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులను యా గంపలో పెడతాడు యా పుట్ట కింద ముచ్చాడు తెలుగుదేశం పార్టీ అయి జరగవా మాకు నష్టం లేదు టీడీపీకి లాభం లేదు చివరికి చెప్పాలంటే షర్మిలమ్మ కూడా లాభం లేదు షర్మిలమ్మకు లాభం లేదు